Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చేసుకుందాము. ఐదు పప్పులతో కూడిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు ఇలా చేసి పెడితే చాలా బలంగా ఉంటారు. ఓకేనా? ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ, ఈ దోశ వచ్చేసి మనము పప్పులతో చేసిన దోశ అండి. ఐదు రకాల పప్పులతో చేశాను. ఇది ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగాల మనము అరకప్పు, ఒక టీ గ్లాస్ తోటి అరకప్పు కందిపప్పు తీసుకోవాలి, అరకప్పు శనగపప్పు, అరకప్పు మినపగుండ్లు, అరకప్పు పెసరపప్పు. ఇలా అన్నీ హాఫ్ హాఫ్ కప్పులు తీసుకున్నాను. వీటన్నింటికి ఒక గ్లాసు రైస్ తీసుకోవాలి. అంటే శనగపప్పు ఒకటి, మినప్పప్పు, పెసరపప్పు, అలాగే శనగపప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు, బియ్యము ఐదు వచ్చేసినాయి కదా. ఇవి ఐదు తీసుకున్నాక చిటికెడ పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి, మంచి కలర్ఫుల్ కోసం, ఓకేనా? వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని నైట్లో చేసుకున్నారనుకో, పొద్దున నానబెట్టుకొని నైట్లో చేసుకోవాలి ఈ పప్పులని. నైట్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకోవాలి. దీన్ని అయితే నేను నైట్ మొత్తం నానబెట్టాను. మార్నింగ్ వరకు ఇలా బాగా నానినాయండి. ఇలా నానినాక రెండుసార్లు వా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలా, దోశ పిండి ఎలా మెత్తగా ఉంటుందో ఈ పిండిని కూడా అట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా మిక్సీ జార్లోనైతే ఈ పప్పులు, బియ్యంని అన్నిటిని వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక ఇందులో రెండు రెండు లేదా మూడు రెమ్మలు కరివేపాకు, నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు మూడు వాడాను. ఈ పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఎండుమిర్చి వాడలేదు. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ వామ. వామకు బదులు మనము ఓకే నేను తర్వాత చెప్తా. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. వామకు బదులు మనము ఇంగువ కూడా యూజ్ చేయొచ్చు. నాకు గుర్తుకు రాలేదు కాబట్టి తర్వాతకి చెప్తాను నేను. ఇంగువ, రుచికి సరిపడు ఉప్పు. ఉప్పు వేసుకొని వీటిని ఇంకా మెత్తగా పిండిలా మిక్సీకి అయితే పట్టుకోవాలి.
ఇలా మెత్తగా పి మిక్సీకి అయితే పట్టుకున్నాక దోశ పిండిలాగా మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మనము మిక్సీ పట్టిన వెంబటే మనము దోశలు అయితే వేయొద్దండి. ఒక అర్ధ గంట లేదా గంట రెండు గంటలు ఇలా బాగా కలిపి మనం దోశ బటర్ ఎలా ఉంటుందో అలా పలుచగా కలుపుకొని ఒక గంట రెండు గంటలు పక్కకు పెట్టిన తర్వాతకి వీటిని అయితే ఇంకా దోశలు అయితే వేసుకుందాము. నేను రెండు గంటల తర్వాతకి ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మరొకసారి పిండిని అయితే బాగా కలుపుకున్నాను. కలుపుకొని స్టవ్ స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం అంతా ఆయిల్ అప్లై చేసుకొని ఆనియన్తో మొత్తము దోశ ప్యాన్ అయితే ఇలా తుడుచుకున్నాను. ఆయిల్ మొత్తం ఆయిల్తో ఇలా తుడిచాక one and half tablespoon అంటే నేను కూరగంట ఉంటుంది కదా, కూరగంటతో దోశలు అయితే రౌండ్గా వస్తాయని ఈ గంటతో అయితే వేసుకుంటున్నాను. ఇట్లా గంటన్నర పిండి తీసుకొని ఇట్లా దోశ ప్యాన్ ప్యాన్ మీద వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకున్నాక పైనుండి కొంచెం అంత ఆయిల్ వేసుకొని వీటిని ఇలా ప్లెయిన్గానైనా కాల్చుకోవచ్చు, లేకపోతే ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆలు మసాలానైనా వేసుకోవచ్చు అండి. నేను ముందుగా ఇలా ప్లెయిన్గా వేసి అయితే మీకైతే చూపెడుతున్నాను. చూడండి, ఇలా క్రిస్పీగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఒకవైపే కాల్చుకుంటున్నానండి, ఒకవైపు కాల్చుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేయకుండా మళ్ళీ ఆనియన్తోనే మనం ఇలా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక మళ్ళీ వన్ అండ్ హాఫ్ గంట గంటన్నర పిండి అయితే ఈ ప్యాన్ పైన వేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకొని దీనిపైన నుండి ఇప్పుడు మనము ఆనియన్స్ అయితే వేసుకుందామండి. ముందుగా ఇలా దోశ వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ పైనుండి ఆనియన్ వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను అలాగే కొంచెం కొత్తిమీర ఇలా వేసి గార్నిష్ చేసుకుంటే మనకు తింటుంటే మధ్య మధ్యలో పంటి కింద ఈ ఆనియన్ ముక్కలు తగులుతాయి కదా, ఇంకా రుచి చాలా బాగుంటుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఒకవైపే కాల్చుకోవాలండి. మనం హోటల్ స్టైల్లో ఇలా ఒకవైపే కాల్చుకుంటారు కదా, అలా కాల్చుకొని ఇంకా తీసుకొని మనము ఇంకా పల్లి చట్నీనైనా టమాటో చట్నీనైనా చింతకాయ మామిడికాయ వీటిలో ఏ చట్నీలోకైనా చాలా బాగుంటుంది. ఇలాగనే మిగిలిన పిండిని కూడా ఇలాగే దోశలు వేసుకొని కాల్చుకోవాలండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక అంతే అండి. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.